Raghavendra గారు ఉన్నారు. హాయ్ రాఘవేంద్ర గారు.
హాయ్.
రాఘవేంద్ర గారు అని పిలవడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
<laughs>
I will call you Raghu.
Yeah! Yeah! Please.
ఎందుకంటే రఘు అంటేనే మా అందరికి చాలా, అంటే అందరికి రఘు అనేది బాగా తెలుసు మీ పేరు.
చాలా మంది ఇంట్లో కూడా, బయట ఫ్రెండ్స్ కూడా అందరూ రఘు అనే పిలుస్తారు.
ఓకే, ఇంతకీ గౌతమి గారు ఎలా ఉన్నారు?
ఆ! బాగున్నారు.
బాగున్నారా?
వాళ్ళకేంటి ఎప్పుడు బానే ఉంటారు.
ఆవిడ కూడా బిజీ బిజీగా ఉన్నారా?
ఆ! అవును.
మీ పాప ఎలా ఉంది?
పాప బాగుంది.
పాప బాగుంది.
<chuckles>
టైం ఇస్తున్నారా ఫ్యామిలీకి?
అదే ఇక్కడ టూ షెడ్యూల్ షూటింగ్ ఉంటది. Like second and fourth. First and third complete family టైమే. సో ఇంకో ప్రాజెక్ట్ ఏం చేయట్లేదు.
ఓకే,
ఫిక్స్ అయిపోయా. చేస్తే ఒక ప్రాజెక్ట్, మిగతా టైం అంతా ఫ్యామిలీతో.
మేడం ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
రెండు.
ఓకే.
దాంతో పాటు కొన్ని సినిమాలు. సో తను బిజీ.
<laughs> సో పాపను ఎక్కువ టేక్ కేర్ మీరే చేస్తున్నారేమో.
యాక్చువల్లీ నా మా అత్తయ్య మావయ్య వాళ్ళు చూసుకుంటారు నేను లేనప్పుడు. నేనుంటే నేనే కంప్లీట్ చూసుకుంటాను.
ఓకే, అండ్ కుకింగ్ అంతా కూడా మీరు బాగా చేస్తారని విన్నాము.
ఆ, ఏదో నాకు కావాల్సినట్టు.
ఇప్పటికీ ఇక్కడ కూడా మీరే కుక్ చేసుకుంటున్నారా?
ఎస్.
ఓకే, అండ్ సో ఎలా సాగుతుంది? Almost nearly five hundred above episodes ఇప్పటికీ కంటిన్యూ కంప్లీట్ చేశారు మీరు కంటిన్యూస్ గా.
అవును. యా,
అండ్ సక్సెస్ఫుల్ రేటింగ్ లో ఉంది సీరియల్ కూడా.
అవును.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే లైక్ నా ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది తెలుగు. కన్నడలో ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ప్రాజెక్ట్స్ చేసినా కూడా ఇది నా first project. So first project ఇంత పెద్ద హిట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మంచి ఫ్రెండ్స్ దొరికారు ఇక్కడ. లైక్ ఒక కొత్త ఊరు, కొత్త ఫ్రెండ్స్. సో బాగుంది, నైస్.
ఓకే, అంటే లైక్ మీరు ఇప్పుడు జనరల్ గా ఎలా అంటే మీరు కన్నడ నుంచి ఇక్కడికి వచ్చారు. కన్నడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు ఇండస్ట్రీలో మీరు యాక్ట్ చేయడం లైక్ అంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఇదంతా బిగినింగ్ లో ఉండిందా?
లేదు లేదు, యాక్చువల్లీ నాకైతే తెలుగు వచ్చేది ముందు నుంచే.
ఫస్ట్ నుంచే వచ్చా?
ఆ ఫస్ట్ నుంచే వచ్చేది. కానీ ఇంత క్లియర్ గా అయితే రా- ఆ, వచ్చేది కాదు.
ఫ్లూ ఇంత ఫ్లూయెంట్. ఓకే
బట్ ఇక్కడికి వచ్చాక ఇంకా ఇంప్రూవ్ అయ్యాను నేను.
ఓకే, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ మాట్లాడుతున్నారు కదా తెలుగు అంతా.
ఉమ్, అనుకుంటా.
మరి ఎప్పుడు అనిపించలేదా డబ్బింగ్ కూడా మీరే చెప్పేద్దామని?
అంత టైం ఉండదుగా.
<laughs>
డబ్బింగ్ అంటే అదొక లైక్ పెంట అది. ఎందుకంటే మేము ఎక్కడో ఉంటాం, ఏదో ఉంటాం. ఆ, వాళ్ళకి ఇమీడియట్ డబ్బింగ్ అవసరం పడుతుంది, స్టూడియోకి రమ్మంటారు. సో అలా వెళ్ళలేం కదా. Because కన్నడలో ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు అక్కడ కూడా డబ్బింగ్ అది.
yes,
సో చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. సీరియల్కి అయితే కష్టం. సో అది డబ్బింగ్ ఆర్టిస్ట్కే బెటర్, వదిలేసాను వాళ్ళకి.
వదిలేసారా? రఘు గారు, మీరు కన్నడలో ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, తెలుగులో ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, బట్ ఇప్పుడు కంప్లీట్ గా తెలుగులో ప్రాజెక్ట్స్ చేస్తున్నారు.
అవును.
కన్నడకి తెలుగుకి మీకు ఏంటి డిఫరెన్స్? అంటే ఇక్కడ ప్రాంప్టింగ్ ఉంటుంది, అక్కడ ఉండదు, అది మాత్రం కాకుండా వేరే ఏమైనా చెప్పండి.
అండ్ స్కేల్ కొంచెం పెద్దది అనుకుంటా ఇక్కడ.
ఓకే,
ఆ, ఇప్పుడిప్పుడు అక్కడ కూడా లైక్ స్కేల్ పెద్దది అవుతుంది. లైక్ పేమెంట్స్ పరంగా కానీ, లైక్ మేకింగ్ పరంగా కానీ. మేకింగ్ ఇప్పుడు కూడా, ఇప్పుడు అక్కడ కూడా చాలా అద్భుతంగా తీస్తున్నారు కన్నడలో.
కన్నడలో. ఓకే, బట్ ఎందుకు మేడం మీ మిస్సెస్ ఎందుకు తెలుగు ప్రాజెక్ట్స్ చేయరు?
యాక్చువల్లీ నాకన్నా ముందు తనే చేసింది. లైక్ కుటుంబ గౌరవం అని ఒకటి, పుట్టింటి పట్టు చీర అని ఒకటి, రెండు సీరియల్ చేసింది.
ఫస్ట్
సో
బట్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత మీరు రిస్ట్రిక్ట్ చేసారా? చేస్తే కన్నడనే చేయాలి అని చెప్పి?
అలా ఏం లేదు. <chuckles> అంటే తను యాక్చువల్లీ ఆ రెండు ప్రాజెక్టులు కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఎపిసోడ్స్ చేసింది.
ఓకే. హ్మ్.
సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తను చేయలేదనుకుంటా. అప్పటికి నాకు తనకి పరిచయం లేదు తన తెలుగు ప్రాజెక్ట్స్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర
మీ ఇద్దరు కలిపి ప్రాజెక్ట్ చేశారు కదా కన్నడలో?
అవును, ఫస్ట్ ప్రాజెక్ట్ నాది కన్నడలో.
హ్మ్. హ్మ్. అప్పుడే మ్యా
అక్కడే కలిసాము, అక్కడే ఫ్రెండ్ ఫ్రెండ్స్ అయ్యాం. తర్వాత లవ్, మ్యారేజ్.
హ్మ్. ఎవరిని ఎవరు ప్రపోజ్ చేశారు?
ఎవరిని ఎవరు ప్రపోజ్ చేయలే. సో అలా జరిగిపోయింది. ఫైనల్లీ నేనే ప్రపోజ్ చేశాను.
అలా జరిగిపోయింది. ఎక్కడైనా అబ్బాయిలే ప్రపోజ్ చేయాలి కదా, అమ్మాయిలు చేయరు కదా?
చేస్తారు.
చేస్తారా?
ఆ.
ఓకే.
<chuckles>
అంటే ఏ స్టోరీలో విన్నా కానీ, ఏ హీరోని అడిగినా, ఎవ్- ఎక్కడ అడిగినా కానీ నేనే చేసా.
లేదు, నాకే నాకే ఒక స్టోరీ ఉంది, అందులో అమ్మాయి ప్రపోజ్ చేసింది. కానీ అమ్మాయి ఇప్పుడు నాతో లేదు, అంతే.
ఓకే.
<laughs> పాస్ట్ లో
మీరు మీరు ప్రపోజ్ చేసిన అమ్మాయి మాత్రం మీతో ఉంది, మిమ్మల్ని ప్రపోజ్ చేసిన అమ్మాయి మీతో లేదు.
నాతో. Yeah.
Okay, nice nice. And like అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మీరు చేస్తున్న టైంలో ఇంకో ప్రాజెక్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ రఘు అనే పర్సన్ యాక్చువల్గా అందరికీ చాలా recognised person and too handsome, చాలా మందికి ఫేవరెట్.
అవును,
సో మీకు ఆల్రెడీ పైప్ లైన్ లో చాలా ఆఫర్స్ ఉంటాయి.
యాక్చువల్లీ వచ్చింది ఇక్కడే ఫస్ట్ అండ్ థర్డ్ వీక్ కి. నేను ఒప్పుకోలేదు. చెప్పాను కదా, నాకు family first, first family comes first నాకు. సో ఓకే, పని చేయడానికి ఒక ప్రాజెక్ట్ కావాలి, ఇది ఓకే సరిపోతుంది.
ప్రయారిటీ ఫస్ట్. <chuckles>
మిగతా టైం ఫ్యామిలీకి, నా కూతురు తనకి ఇప్పుడే త్రీ ఇయర్స్. సో ఈ టైంలో నేను తనతో ఉండాలి.
జనరల్ గా బయట ఏమో ఎప్పుడు స్మైలీ స్మైలీగా ఉంటారు, టాక్టివ్ ఉంటారు. బట్ సీరియల్ లో వచ్చేసరికి ఆ విల్ అంటే మీన్ కొంచెం సీరియస్ రోల్ చేయడం, కోపంగా.
కోపంగా, ఎస్పెషల్లీ లక్ష్మితో ఉన్నప్పుడు.
ఎస్, లక్ష్మితో.
లక్ష్మి అంటే పడదు. లైక్ స్టోరీ పరంగా అలా అయిపోయాను అంతే.
అవునా?
స్టార్టింగ్ ఇక్కడ స్టోరీలో కూడా బాగానే లైక్ స్మైల్ స్మైల్ చేస్తూ అందరితో బాగుంటూ అలాగే ఉండేవాడిని. బట్ అది వెళ్తూ వెళ్తూ స్టోరీలు లైక్ సీరియల్లో తెలుసు కదా, ఎవ్రీ రేటింగ్ ని బట్టి స్టోరీ రాస్తుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. అవును, అనుకునే స్క్రిప్ట్ ఒకటి, ఫైనల్ గా జరిగేది ఒకటేమో కదా.
సో హీరో హీరోయిన్ కలిసి ఉంటే ఎక్కువ టీఆర్పీ రావట్లేదని ఇద్దరిని
అదేంటో సీరియల్స్ కి వచ్చేసరికి సినిమాల్లోనేమో హీరో హీరోయిన్ కలవకపోతే ప్రాబ్లం ఉంటుంది, సీరియల్స్ లోకి వచ్చేసరికి ఏమో హీరో హీరోయిన్ కలిసి ఉంటే ప్రాబ్లం అవుతుంది.
వేరు వేరు చేసేసారు. <chuckles> బేసికల్లీ సీరియల్స్ ఏంటంటే ఫీమేల్ ఓరియంటెడ్, సినిమా అయితే male oriented, heroes main important అక్కడ ఆ స్టార్డమ్ కానీ ఇది కానీ.
ఉమ్, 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 ఉమ్. సో ఇక్కడ మా డామినేషన్ అంటారా అయితే?
ఇక్కడే కాదు, సీరియల్లో ఎక్కడైనా ఫీమేల్ డామినేషన్. <laughs>
<laughs> ఇంట్లో అయితే డెఫినెట్ గా మా డామినేషన్, అది నేను కూడా అగ్రి చేస్తాను.
ఆ డామినేషన్ కొందరు డామినేషన్ అనుకోవచ్చు.
అంటే మాదే పై మాదే పై చెయ్యి.
ఆ, అవును,
ఓకే, ఇలా ఓకేనా మీకు?
Because పెద్దవాళ్ళు చెప్పారు కొందరు, ఆ, అంటే ఆ, ఆడపిల్లలు కొంచెం మెచ్యూర్డ్ గా ఆలోచిస్తారు, హేస్టీ డిసిషన్స్ తీసుకోరు అని. సో ఆ పరంగా అయితే అవును, మీదే ప- పై చేయి.
ఓకే. అండ్ ఇక్కడ సీరియల్లో కూడా చూసుకుంటే ఆ, చాలా సార్లు అబ్జర్వ్ చేస్తే ఏ ఆపద నుంచి అయినా కానీ ఆడవాళ్లే మగవాళ్ళని కాపాడతారు.
యా, తనే ఫైట్ చేస్తుంది, తనే విలన్స్ ని కొడుతుంది, నేను ఊరికే చూస్తూ ఉంటా ఇలా నించొని అంతే.
ఉమ్. <laughs> అప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏం అనిపించదు, నేను యాక్సెప్ట్ చేసేసుకున్నా కొన్ని ఫ్యాక్ట్స్ ని. సో ఇండస్ట్రీలో ఆ కొన్ని ఫ్యాక్ట్స్ ని యాక్సెప్ట్ చేసేసుకుంటే మాకు ఎక్కువ కష్టం అనిపించదు, అలా వెళ్ళిపోతుంది స్మూత్ గా.
అవునా? ఓకే. యాక్సెప్ట్ చేసుకున్నారా? చేసుకోవాల్సి వచ్చిందా?
లేదు, నేను చేసేసుకున్నా స్టార్టింగ్ నుంచే. నా ఫస్ట్ ప్రాజెక్ట్ నాకు మేల్ ఓరియంటెడ్ దొరికింది. సో అందులో ఏమైనా నేనే.
హ్మ్. హ్మ్.
సెకండ్ ప్రాజెక్ట్ కి నాకు అది ఓ లేదు, తర్వాత వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్ని చూశాను కదా, సో అప్పుడు అర్థమైపోయింది సీరియల్స్ అంటే ఫీమేల్ ఓరియంటెడ్.
హ్మ్.
సో మీరు చూ కావాలంటే చూసుకోవచ్చు, ఆ, ఏ సీరియల్ అయినా విలన్స్ ని ఫేస్ చేసేది హీరోయిన్స్, హీరోస్ కాదు.
హ్మ్. అవును. హీరోస్ చక్కగా సూటు బూటు వేసుకొని చక్కగా కార్లో ఏసీ.
అవును.